Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
నేను బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యానికి ప్రెస్లో ప్రెసిడెంట్గా ఉన్నానండి. సో ఈ రోజు ఏర్పాటు చేసిన సమావేశానికి అందరూ వచ్చిన పెద్దలందరికీ కూడా ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనలో చైతన్యం వచ్చింది అంటే కనుక అది ఇక్కడే కనబడుతుందని మనకు కనబడుతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అన్ని సంఘాలు పెట్టుకుని మనం కొట్టుకున్నాం, వస్తున్నాం. పచ్చిగా చెప్పాలంటే కొట్టుకుని చచ్చిపోతూనే ఉన్నాం మనస్పర్ధలతోటి. మరి అలాంటి అలా కాకుండా ఈ రోజున ఒక ఐక్యత సభ ఉండాలని చెప్పేసి మరి ఈ రోజున ఏర్పాటు చేసుకున్న సభని, మరి ఈ సభకి నాయకత్వంగా మన బసవరాజు శ్రీనివాస్ గారిని ఎన్నుకోవాలని చెప్పేసి మనందరం కూడా ముక్తకంఠంతో మనం వచ్చాం. కాబట్టి మరి మా బ్రాహ్మణ సేవ సమాఖ్య తరపు నుంచి కూడా మరి వారికి మద్దతు ఇస్తున్నామని చెప్పేసి నేను తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనలో ఎన్ని భేషజాలు ఉన్నా కూడా బయట మనుషులు వదిలిపెట్టేసేసి ఇక్కడికి వచ్చి అందరం కలిసికట్టుగా ఉంటే మనం ఏదైనా సాధించుకోవడానికి రాబోయే కాలానికి రాజకీయంగా పెద్దగా.
ఈ సభ వచ్చేంత వరకు బసవరాజ్ శ్రీనివాస్ గారు కూడా నాకు ఫోన్ చేసినప్పుడు కూడా ఒకటే మాట అన్నాను, మీరు చివరి వరకు నిలవడానికి గల బలము బలగము ఉంటే కనుక ఖచ్చితంగా మీకు మద్దతు తెలుపుతామండి అని చెప్పి మరి ఈ సభకు వచ్చాను. ఆయన ముఖ్యంగా ఈ సభకు అధ్యక్షత వహించిన శ్రీ దర్శనం శర్మ గారు, ఈ సభను ప్రేరేపించి నడిపిస్తున్న ప్రమోద్ కోటార్ గారు, శ్రీ మంగభద్రరావు గారు, దేశాయి బాబాయ్, వీళ్ళంతా కనుక ఆయనకు బలం చేకూరిస్తే కనుక ఖచ్చితంగా మన బ్రాహ్మణ సమాజం తరఫున ఆయన నిలబడే గట్టి బలం ఇవ్వడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఇకపోతే ఒక నలభై ఏళ్ల పాత్రికేయ జీవితంలో నేను ఆంధ్రా భవన్, ఇప్పుడు తెలంగాణ భవన్లో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఒక మాట అన్నదట, కోపం వస్తే కొత్త పార్టీ పెట్టేది ఆంధ్ర తెలుగు రాజకీయాలే, చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో అన్నట్టే రెడ్డి కాంగ్రెస్ లాంటి ఎన్నో సంస్థలు ఎన్నో పార్టీలు వేశారు. అట్లాగే మనం ఒక సమూహంగా మారితే కనుక ఖచ్చితంగా బసవరాజ్ శ్రీనివాస్ గారు ఇంకా ఓ ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే మేము భిన్నత్వంలో ఏకత్వం, దర్శన శర్మ గారు చాలా చూశారు. మేము ఉపనయనాలు, షష్ఠపూర్తులు, కార్తీక వనభోజనాలే కాకుండా సామాజిక కార్యక్రమాలు వందలో చేసి ముప్పై రెండు జిల్లాలలో ఒక విత్తనం వేశాము. అది మొలకెత్తుతుంది, చెట్టుగా అయింది, కాయలు కాస్తున్నాయి. అట్లాంటప్పుడు చిన్న చిన్న విభేదాలు ఉండడం మామూలే. కానీ ఎవరికైనా చెప్పేది ఒకటి ఏంటంటే, ప్రజాబలం ఉంటే కనుక నాయకుడిగా తయారవుతారు. ఆ ప్రజాబలం కోసం మీరు బ్రాహ్మణ సమిష్టి బ్రాహ్మణ సమాజాన్ని ఒక దగ్గర చేర్చే విధంగా ఈ జరుగుతున్న ఈ సమావేశానికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఇక ముందు కూడా ఇలాంటి సమావేశాలు జరగడానికి మిత్రులందరూ చొరవ తీసుకు.
సంఘాలు కూడా చక్కగా అటెండ్ అయ్యి మరి పూర్తయ్యేంత వరకు కూడా అందరూ ఓపికగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమ నిర్వహణ బసవరాజు శ్రీనివాసన్న గారు చాలా శ్రమ తీసుకొని మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని అందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా అదేవిధంగా సపోర్ట్ చేయాలి. ఈ యొక్క మీటింగ్కు మనం అన్ని మీటింగ్లకు వెళ్తుంటాము, మీటింగులు వెళ్తాము, స్పీచ్లు ఇస్తాము, భోజనాలు చేస్తాము, వెళ్ళిపోతాము. అలా కాకుండా ఫైనల్గా ఈరోజు ఈ యొక్క మీటింగ్ ఒక కంక్లూజన్ కూడా ఏర్పాటు చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పెద్దలందరూ కూడా కూర్చొని ఒక కంక్లూజన్ ఏర్పాటు చేసి మళ్ళీ రెండవసారి సభ ఎప్పుడు ప్రారంభం చేద్దాం ఏంటనేది కూడా నిర్ణయించుకొని చెప్తే బాగుంటుంది. ఇంత శ్రమ తీసుకొని చేసినటువంటి యొక్క బసవరాజు శ్రీనివాస్ గారికి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Federation of all Brahmins association ద్వారా కానీ, సనాతన వైదిక బ్రాహ్మణ సేవా సంస్థ ద్వారా కానీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఆయనకి తోడుగా ఉంటాము. కాకపోతే ఆయనతో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఓపెన్గా చెప్తున్నాం, ఆయన ఆత్మీయులుగా చెప్తున్నాను. ఇందాక చెప్పారు కదా, ఆయన నా బ్రాహ్మణుడు అయితే చాలు, వాడు చెడ్డవాడు కానీ మంచివాడు కానీ అందరినీ హక్కులు చేసుకుంటారు, అందరినీ సమానంగా చూస్తా అని చెప్పి. దీన్ని అదుపుగా చేసుకుని కొంతమంది వివాదాస్పద వ్యక్తులు ఆయన పక్కన చేరుతూ ఉంటారు. అది ఒక్కటే ఆయన కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పి నేను సభాముఖంగా ఆయన మనవి చేసుకుంటున్నాను. అఫ్కోర్స్ ఆయనతో అప్పుడప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు చెప్తూ ఉంటాను, అది ఒక్కటి తప్పించి వేరే ఏ ప్రాబ్లం లేదు. అలాగే ఇంకొక చిన్న లోపం జరిగింది, ఈ కార్యక్రమం రూపొందించడంలో ఓపెన్ అప్ కాలేదు, ఎవరు పెడుతున్నారో చెప్పలేదు, ఎందుకు పెడుతున్నారో చెప్పలేదు, ఎవరెవరో ఎవరెవరు పెడతారో చేశారు. అది ఒకటి కొంచెం బాధాకరం అనిపించింది. సరే, అది సర్దిద్దుకున్నారు, ఓకే, నో ప్రాబ్లం. ఇంకొకటి, మేము రెండు వేల రెండు ఇరవై రెండులోని సామవేదం షణ్ముఖ శర్మ గారిని పిలిచి ఒక సభ ఏర్పాటు చేసి దానిలో విశిష్ట సేవా పురస్కారాన్ని ఇచ్చి బసవరాజు శ్రీనివాస్ గారిని సత్కరించడం జరిగింది. ఇప్పుడు అది అన్ని బ్రాహ్మణ సంఘాలు గుర్తించి ఆయనకి సముచిత స్థానాన్ని ఇస్తున్నందుకు మేమందరం కూడా గర్విస్తున్నాం.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.